ಇಂದೂರು ಜಿಲ್ಲಾ ಸ್ಥಾಯಿ ಶ್ರೀಮದ್ ಭಗವದ್ಗೀತಾ పద్దెనిమిదవ అధ్యాయ శ్లోకముల పోటీలు శ్రీ బాలాజీ సత్సంగ్ కుమారి ఆధ్వర్యంలో ఆరుమూరు పట్టణంలోని శ్రీ బాషిత పాఠశాలలో నిర్వహించారు ఈ పోటీలో నాలుగవ తరగతి మరియు ఐదవ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు విద్యార్థులు గీత శ్లోకాలను స్పష్టతతో భావస్ఫూర్తితో పఠించడం ద్వారా తమ భక్తిభావాన్ని ప్రతిబింబించారు ఈ కార్యక్రమానికి శ్రీ భాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ అధ్యక్షత వహించారు ప్రధాన అతిథులుగా శ్రీ బాలాజీ సత్సంగ ప్రతినిధులు కృష్ణకుమార్ గుప్తా రవినాథ్ హరిజీవన్ పాల్గొన్నారు ప్రతినిధులు మాట్లాడుతూ శ్రీ భాష పాఠశాలలో శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంపై శ్లోకంలో పోటీలు ఏర్పాటు చేసినందుకు మరియు విద్యార్థులలో ఇంత చిన్న వయసు నుండి భక్తి ఆధ్యాత్మికతను నేర్పిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ మా పాఠశాలలో భగవద్గీత గత ఐదు సంవత్సరాల నుండి కొనసాగుతూ వస్తుందన్నారు భగవద్గీతలోని సూత్రాలు మా జీవితానికి మార్గదర్శకమన్నారు ఇలాంటి పోటీలు విద్యార్థుల్లో నైతికత ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక చింతన పెంపొందిస్తాయని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు